Hi friends, welcome back to our channel Rama manjusha muchatlu. So ఈరోజు రెసిపీ వచ్చేసి మొక్క గారెలు అనమాట. ఇంగ్రీడియంట్స్ వచ్చేసి కరివేపాకు, పచ్చిమిర్చి, ఉప్పు, జీలకర్ర, అల్లం అండి. సన్నగా పీసెస్ చేసుకున్నాం. ఇది వచ్చేసి బియ్యం పిండి అనమాట. ఇది కడిగి పెట్టుకున్న మొక్కజొన్న అవి అనమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా ఉప్పు, జీలకర్ర, ఇంకా అల్లం ఉంది కదా, అది వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇదిగోండి, బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి మొక్కజొన్న వేసేసుకొని మళ్ళీ గ్రైండ్ పట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని ఆ బియ్యం పిండి ఉంది కదా, అది కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి వేసాను, కొద్దిగా వేసాను, కొద్దిగా వేసి కలుపుకుంటున్నాము. ఇది బాగా కలిసిన తర్వాత బియ్యం పిండి, నెక్స్ట్ మిగతా బియ్యం పిండి ఉంటుంది కదా, అది వేసుకొని మళ్ళీ కలుపుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి. పిండి బాగా కలిసిన తర్వాత ఇదిగోండి ఇలా కలవాలి. మేము షేప్ వచ్చేసి ఇలా వడ టైప్ తీసుకున్నామండి, హోల్ లేకుండా. ఇదిగోండి, ఇలా చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. మీరు కావాలంటే మధ్యలో హోల్ కానీ మీకు ఇష్టం వచ్చిన షేప్ చేసుకోవచ్చు అనమాట. అంతే. ఇప్పుడు ఒక కడాయి తీసుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి మనం ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలండి. అదిగోండి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ముక్కగారెలు మనం షేప్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని అందులో వేసేసుకోవాలి. ఇది ఫస్ట్ రౌండ్ వేస్తున్నానండి నేను. అగోండి, ఇవి టేస్టీగా ఉంటాయండి. మీ పిల్లలకి ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడు తిరిగేసుకోవాలి. తిరిగేసిన తర్వాత అవి బాగా కాలిన తర్వాత ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవడమే. టేస్టీగా ఉంటాయి. మన ఈవినింగ్ తినడానికైనా స్నాక్స్ టైప్.
ఇప్పుడు ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవడమే అండి. సింపుల్ ప్రాసెస్ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి కంపల్సరీ. ఇప్పుడు సెకండ్ రౌండ్ వేసుకుంటున్నానండి. ఇదిగోండి సెకండ్ రౌండ్ అనమాట. ఇప్పుడు రెడీ అయిపోయినాయి. టేస్టీగా ఉంటే ఒకసారి ట్రై చేయండి. Subscribe for more videos and comment. Thank.